నాంపల్లి స్టేషన్ కాడి రాజాలింగో.
ఆపా సాంగ్ ఆపా, దీనికి మాత్రం తక్కువ లేదా? ప్రతిదానికి ఎక్కడికి వెళ్ళిన ఇంట్రో సాంగ్లు ఎక్కువైపోతున్నాయి. లంచ్ టైం అయిపోయింది కదా, తినద్దేంటి తినద్దేంటి?
తర్వాత వండుకొని తిందు, ఇంటర్వ్యూ అయిపోయాక ముందు పక్కనట్టు.
ఏంట్రా మీరు అసలు?
Hello, hi.
Hello, వెళ్ళి రెండు సమోసా ఒక మజ్జిగ.
బాబు, ఆయన డైరెక్టర్ అయ్యా, సమోసాలు టీ తెచ్చి ఆయన కాదు.
సారీ సారీ, నమ్మలేకపోయినా ఇంత ఉన్నాడు పాప, ఇక్కడ ఏదైనా చేసుకుంటున్నాను అనుకున్నాను. సారీ సార్, మీరు ఏమైనా తింటారా? మజ్జిగలు ఏం తెమ్మంటారా?
పర్లేదు పర్లేదండి. మీ పేరు?
నా పేరు అత్తెప్పుడే.
ఏదో తేడాగా ఉందేంటి?
ఎక్కడి నుంచి వచ్చారు?
ఆకిడి ఫస్ట్ సినిమా అనేది.
యా, ఫస్ట్ సినిమా. ఇంతకంటే ముందు అసిస్టెంట్ డైరెక్టర్గా వర్క్ చేశాను.
నేను అడిగితే చెప్పు, అడగకముందు ఇంతకుముందు ఇచ్చేసాను, ఇంతకుముందు ఇప్పుడు లంచ్ చేశాను, ఇంతకుముందు చూ వేసుకొని వచ్చి ఇవి కాదు, నేను అడిగితే చెప్పు.
అరే ఏంట్రా ఇది?
ఏ ఊరు మీది?
మహబూబ్ నగర్.
ఏం చేసేవాడు అంటే అక్కడ?
చదువుకున్నాను. చదువుకున్న తర్వాత హైదరాబాద్కి వచ్చేసి సినిమా ఇండస్ట్రీ.
మరి చదువుకున్న జాబ్ చేసుకోవచ్చు కదా, ఎందుకే డైరెక్షన్లన్నీ సినిమాలేనే?
సినిమా అంటే ఇంట్రెస్ట్ నాకు.
ఇప్పుడు ఇంట్రెస్ట్లు కట్టుకుంటున్నావా?
డైరెక్షన్, సినిమా సినిమా గురించి మాట్లాడదాం. Raju Yadav May seventeenth release, దాని గురించి నిన్ను పిలిపించారు. Okay,
Raju Yadav May seventeenth చెప్పడం మీరే చెప్పు, నన్ను ఎందుకు పిలిపించారు? ఏంటి ఏంటి ఏం మాట్లాడినా?
హీరో హీరోయిన్ హీరోయిన్ పంపించండి ఫస్ట్. హీస్ tippadu interview కర్రే అభి హమారకు.
హలో హలో హలో, నేను మాట్లాడుతాను, వద్దు అంత సోపు వద్దు.
He's from
మీరు లొకేషన్లో కలిపిన సోపు చాలు, పులిహారలు చాలు, మా మేము మాట్లాడినా.
Hi, my name is Ankita.
What's your name? ఈ ఇంటర్ నీకే అంకితం. You from where?
Bombay.
ఈ అమ్మాయి heroine, Miss Queen of India అమ్మాయి. అమ్మాయిని తీసుకుని వచ్చి టూ థౌజండ్ సిక్స్టీన్లో అమ్మాయి అమ్మాయి
ఎప్పుడు ఎప్పుడు ఎప్పుడో ఎప్పుడో
అదే అంటే just four five years back Miss Queen of India.
ఇంకా ఏమైనా ఉన్నాయా?
Yeah, Miss Tourism World.
మరి అవన్నీ చేసుకోకుండా మరి హీరోయిన్ ఎందుకు అయింది అమ్మాయి?
ఆ అమ్మాయికి కూడా నాకు డైరెక్టర్ అవ్వాలని ఎలా ఇంట్రెస్ట్ ఉందో అమ్మాయి
ఈ అమ్మాయి కూడా డైరెక్టర్ అవ్వాలనుందా? డైరెక్టర్ అవ్వాలనుందా?
क्या बोल रहे हैं?
ओ मैं ट्रांसलेट करता हूँ, जो भी पूछा उनको ज़्यादा मत details नहीं देने का, ठीक है।
हाँ, Okay ఓకే.
ఎక్కడ చేయించావు? You
తను ఒరిజినల్ తను ఒరిజినల్గానే అలా ఉంటుంది, ఎక్కడ చేయించలేదండి, ఒరిజినల్గా Beauty.
you బ్యూటీనా? Where where
వాళ్ళ మమ్మీ daddy వాళ్ళ mummy daddy
My mummy and my daddy.
mummy daddy beauty parlour ఉంది వాళ్ళిద్దరికి.
బ్యూటీ పార్లర్ కాదు స్వామి, ఒరిజినల్ ఈ అమ్మాయి చాలా అందంగా ఉంది కాబట్టి హీరోయిన్.
సరే సరే okay. Mumbai where area?
मैं नहीं बताऊंगी।
Oh nice area, airport బాజు మే రహతా నా.
You స్టడీడా there?
Yes.
Okay, what studied?
मैं क्यों बताऊं?
మైకే బతావు. Nice course, nice course.
Where did you study?
పొద్దున్నే తిన్నాను పెరిగాను.
मैं किया?
సంజానే ఖాయా బోల్కే బతా రహా హై. సినిమా గురించి మాట్లాడదాం.
ఓకే, రాజు యాదవ్, ఈ ఈ సినిమాలో హీరోయిన్ నువ్వు.
हम्म हम्म
స్టోరీ ఎలా హౌ చెప్పాడు?
స్టోరీ యాక్చువల్లీ ఫోన్ पे बताया इन्होंने।
ఫోన్పే, నాకు గూగుల్ పేలో చెప్పొద్దు బాగుంటుంది.
हम्म फोन पे मतलब कॉल पे।
కాలు పే, చేతి పే, కాలు పే బాగుంటుంది.
हाँ।
చెప్పరా.
ఐఫోన్ చేసా,
आईफोन।
ఈ రాజు యాదవ్ ప్రమోషన్కి వచ్చాను. ఏ డైరెక్టర్ వచ్చాడు, ఎంత అన్నాడు? హీరోయిన్ కత్తిలా ఉందిరా బాబే. ఓకే, ఏ ఇస్మే నెంబర్
నాది ఇస్తాను,
Excuse me.
Nine nine. కూర్చో కూర్చో కూర్చోండి బా.
నాది ఉంది, నేను ఇస్తాను.
ఏంటి ఇంతకీ ఈ సినిమాలో మీరిద్దరేనా?
నువ్వు కాసేపు సైలెంట్గా ఉంటే మా హీరోని పిలుస్తాను.
చూస్తాను, చూసిన తర్వాత ఏమైనా తేడా రావాలి.
బాబు హీరోని పిలవండి బాబు.
నువ్వు ఆ పక్కన కూర్చో.
చారి గారు.
అయిపోయింది, మొత్తం సర్వనాశనం అయిపోయింది.
హీరో కొద్దిగా రెస్పెక్ట్ రా, నువ్వు రా ఫస్ట్ రా.
సరే, ఆ డైరెక్టర్ అంటే ఓకే, కొంచెం అడ్జస్ట్ అయ్యండి రా. అమ్మాయి హీరోయిన్ అంటే కొంచెం బాగుంది. మరి ఇప్పుడు హీరో అని తీసుకొచ్చారు అక్కడ.
ఏమండి, నేను నన్ను హీరో హీరో అనకండి. ఈ సినిమాలో నేను ఫుల్ లెంత్ క్యారెక్టర్ చేశానండి.
నిన్ను ఎవడన్నాడు హీరోని? నేను హీరోని కాదు హీరోని కాదు అంటాను. నిన్ను ఎవడన్నాడు ఇప్పుడు హీరో అని?
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
డైరెక్టర్ గారు, ఈ సినిమాకి రాజు యాదవ్ అనే టైటిల్ ఎందుకు పెట్టారే?
అర్జున్ రెడ్డి, నరసింహనాయుడు, సమరసింహారెడ్డి క్యారెక్టర్ నేమ్స్ సినిమాలో టైటిల్కి ఎలా యూజ్ చేస్తారో సేమ్ ఈ రాజు యాదవ్ అనేది కూడా క్యారెక్టర్ నేమ్ని నేను సినిమాకి వాడానండి.
ఎగ్జాక్ట్లీ.
మరి సూర్యకుమార్ యాదవ్, కుల్దీప్ యాదవ్ ఇలా పెడితే బాగుంటుంది కదా కొంచెం.
అవి నార్త్ నేమ్స్, ఇది మన లోకల్ తెలంగాణ నేటివిటీ, తెలుగు వాళ్ళకి బాగా దగ్గరగా వినిపించే పేరు రాజు యాదవ్.
మరి లోకల్ అన్నా మరి ముంబై నుంచి తీసుకొచ్చేవే. ఇప్పుడు ఇండస్ట్రీలో చాలామంది హీరోలు ఉన్నారు, అప్కమింగ్ హీరోస్ వస్తున్నారు కదా, కుర్రాళ్ళు బాగా మంచిగా సిక్స్ ప్యాక్లు చేసుకొని చాలా హ్యాండ్సమ్గా ఉంటారు. వాళ్ళందరినీ కాకుండా ఈయన్ని ఎందుకు హీరో పెట్టుకున్నారు మీరు? సారీ సారీ ఏమనుకోద్ది, ఫీల్ అవ్వద్దు ఈడు అన్నానే.
ఇతను తప్ప ఇతను తప్ప ఇంకెవ్వరూ చేయలేరు అనేది మీరే మీ నోటుకుంటేనే మీరు చెప్పేస్తారు.
అవునా? అంటే ఈ సినిమాలో భారీ యాక్షన్స్ ఏమైనా ఉన్నాయా?
లేవు, ఆహా అలా అసలు లేవు.
ఐటమ్ సాంగ్లు ఏమైనా ఉన్నాయా? గ్రాఫిక్స్ ఏమైనా ఉన్నాయా? మరి అలాంటప్పుడు ఈడి తప్ప ఇంకెవడ చేయడానికి ఏముంది మరి దీంట్లో?
ఈ సినిమాలో క్యారెక్టరేషన్ ఏంటంటే ఎప్పుడు నవ్వుతూనే ఉంటుంది సినిమా మొత్తం, క్యారెక్టరేషన్ మొత్తం నవ్వుతూనే ఉంటుంది. ఎమోషన్స్ చాలా ఎమోషన్స్ ఉన్నాయండి. అంటే నవరసాలు లైక్ ఆవేశం ఉంటుంది, కోపం ఉంటుంది, బాధ ఉంటుంది, ఆనందం ఉంటుంది, దుఃఖం ఉంటుంది. ఈ ఎమోషన్స్ అన్నీ నవ్వుతూ చేయడం అనేది ఎవరు చేయలేరండి. ఆ తర్వాత మేము షూట్కి వెళ్ళామండి. అండ్
ఎంత ఇచ్చావేంటి ఎంత ఇచ్చావేంటి?
చేసినందుకు ఆయన నాకు ఇచ్చారు.
ఇలా చెప్పు ఇలా చెప్పు అని చెప్పి ఒక మొత్తం ట్రైనింగ్ ఇచ్చావు ఆయనకి.
ఎంత ఇచ్చావు ఎంత ఇచ్చావు అంటారు ఏంటంటే ఆయన నాకు ఇచ్చారు. ఆయన ఈ సినిమాలో కథ హీరో.
మరి కథే హీరో కథే హీరో అన్నప్పుడు మరి నువ్వెందుకే కథ పెట్టుకుని చేసుకోవచ్చు కదా డైరెక్టర్, ఈయనెందుకే మధ్యలో?
ఇతను మాత్రమే చేయగలిగే క్యారెక్టర్ అండి అది సినిమా.
సరే సర్లే.
ఏ నంబర్ లేదు, ఎవను
పర్లేదు ఏం కదా నెంబరు
బాబు అలా నెంబర్ ఎవరు పడితే అడగ అడగకూడదు అలాగా, ఎవరు అలాగా.
నువ్వు తీసుకుని ఉంటావు కదా నెంబరు.
ఏంట్రా నీకేమైనా పిచ్చా? నువ్వెవరు, నీ పేరేంటి?
దేవుడు ఒకరు సినిమా డైలాగ్
సినిమా డైలాగులు చెప్పదు, ఇక్కడ వచ్చి తెలుగు, అక్కడ నేర్చుకొని వచ్చి ఇక్కడ తెలుగు.
ఏ హీరో ఇప్పుడు నీకు ఈ క్వశ్చన్,
ఏమన్నా నన్ను హీరో హీరో అనకండి, నేను జస్ట్ క్యారెక్టర్ చేశాను, నేను ఫుల్ లెంత్ క్యారెక్టర్ చేశాను, నాకు హీరో ఇష్టం లేదు నాకు.
మాకు కూడా అనుబుద్ధి అవ్వట్లేదు, తగ్గ తప్పట్లేదు. ప్రతి ఓడు ఆక్కి పోకకి తేడా తెలియని ప్రతి ఓడు హీరోని వచ్చాడు ఇక్కడికి.
రేయ్ ఏం మాట్లాడుతున్నావు నువ్వు అన్నా, ఈ వెయిటింగ్లో తీయండి అన్న, ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తున్నాడు వీడు.
ఇదే అర్థం, ఇదే అర్థం. ఇప్పుడు ఇదిగో హీరో వచ్చి, ఇదిగో ఇప్పుడు నువ్వు ఫుల్ లెంత్ క్యారెక్టర్. ఇప్పుడు ఈ సినిమాలో నువ్వు సిక్స్ ప్యాక్ ఏమైనా చేసావా?
నన్ను అంటే ఫ్యా ఫ్యాన్స్ ఏమైనా అదే డిమాండ్ చేస్తే డెఫినెట్గా చేస్తాను.
అయితే ఈ జన్మకు చేయవన్నమాట.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా,
సిక్స్ ప్యాక్లో సినిమా గురించి మాట్లాడండి.
ఈ రాజు యాదవ్ చేస్తున్నప్పుడు వీళ్ళిద్దరు భాష పొచ్చేసారా నీకు?
చాలా బాగా చేశారండి. ఇద్దరు మంచి పర్ఫార్మెన్స్, ఒకరిని మించి ఒకరు బాగా చాలా బాగా యాక్టింగ్ చేశారండి
ఎలాగ ఆఫ్ స్క్రీనా ఆన్ స్క్రీనా? ఎలాగ ఆఫ్ స్క్రీనా ఆన్ స్క్రీనా?
సినిమాలో, చాలా బాగా యాక్టింగ్ చేశారండి.
ఈ సినిమాలో రాజు యాదవ్ మే సెవెంటీన్త్ వస్తుంది కదా, మరి ఈ సినిమాలో ఇంపార్టెంట్ క్యారెక్టర్లు ఏంటి?
అవును, Raju Yadav character, Sweety character కాకుండా ఇంపార్టెంట్ క్యారెక్టర్ అంటే ఫాదర్ క్యారెక్టర్ అండి.
కాదు కాదు, ఇంపార్టెంట్ క్యారెక్టర్ స్టూల్ అంట కదా ఈ సినిమాలో.
టూల్ ఏంటి
అది ప్రతి సీన్లో ఉండేదంట కదా. హీరోయిన్ కాంబినేషన్ అనగానే వచ్చి స్టూల్ వేసి ఎక్కండి హీరో, ఎక్కండి ఎక్కండి ఎక్కండి,
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
స్టూల్ ఎక్కితేనే కానీ స్టార్ట్ అయ్యేదంట కాదు.
మీరు బాడీ షేమింగ్ చేస్తున్నారండి. ఇప్పుడు ఏంటి కొంచెం కలర్ తక్కువ ఉంటే హీరోలు అవ్వకూడదా, లేకపోతే హైట్ తక్కువ ఉంటే అవ్వకూడదా? మీకు అర్థం కావట్లేదు ఏంటి ఇది ఏంటిది? ఇన్ని రోజులు చిన్న చిన్న క్యారెక్టర్లు చేశాను, అది కొంచెం లెంత్ ఎక్కువ ఉన్న సినిమా అయింది అంతే.
ఆయన ఆ లెంత్ గురించి అనట్లేదు సార్, హైట్ గురించి అంటున్నారు. స్టూల్ హీరోయిన్ పక్కన
హైట్ల గురించి మన ఇద్దరం మాట్లాడుకోవాలి, వదిలేండి.
వీడి కోసం కథ రాసుకున్నారా లేకపోతే కథ రాసుకున్నారా ఈయన అనుకున్నారా?
ఒక రియల్ ఇన్సిడెంట్ జరిగిందండి. ఆ రియల్ ఇన్సిడెంట్కు నేను ఇన్స్పైర్ అయిపోయి ఒక లైన్ రాసుకున్నాను. లైన్ రాసుకొని దాన్ని ఆ కథని డెవలప్ చేసుకున్నాను సార్. డెవలప్ చేసుకున్న తర్వాత ఈ కథకి యా చెప్తున్నాను సార్.
చారీ కాదు పడుకున్నాడు ఆయన.
ఆ డిస సార్ Sir hello hello,
అయిపోయిందా అయిపోయిందా?
ఏంటండి నన్ను క్యారెక్టర్ గురించి అడిగి మీరు అలా పడుకుంటున్నారు?
నేను కథ ఎలా రాసుకున్నావా అని అనుకున్నావా, లేకపోతే రాసుకున్న తర్వాత అన్నాను? ఇక్కడ కథ రాయమనిలే,
కథ రాశాక ఈయన సెలెక్ట్ చేశా.
ఇలా చెప్పాలి, షార్ట్ అండ్ షిఫ్ట్గా ఉండాలి ఆన్సర్లు. సరే, ఇప్పుడు నువ్వు పాప ఈ ఈ సినిమా ఈ రాజు యాదవ్ శ్రీనుతో పనిచేయడం ఎలా అనిపించింది నీకు?
It was amazing working with uh, all the, all of these people, and it is really special movie for me because it's my first movie. Story revolves around Sweetie because Raju Yadav's life changes because of Sweetie.
Sweetie, because of Sweetie everything.
Yes. Yes. Yes.
Okay okay, I will watch it.
You have to watch it. आपको पता चलेगा ना?
क्या पता?
समझेगा ना मूवी?
समझे समझे,
Okay. Seventeenth May.
हाँ ठीक है.
हाँ.
My dear Sweety, audience why, ఎందుకు వాళ్ళు ఈ సినిమా చూడాలి, ఏముంది దీంట్లో?
Because this movie has everything. A family drama, friendship, brother-sister bond, love story and romance.
Romance.
Hmm.
I I watched teaser లాస్ట్లో, ఓహో వీడికి ఈ ఫెసిలిటీ కూడా ఉందా, ఓ డైలాగ్ అయినా ఉస్మే.
तो अच्छे क्वेश्चन पूछो ना.
ఈ కిస్కి పహలే క్యా రహతా హై, ये किसके बारे में क्या रहता है, ये किस क्यों है, ये किसके लिए?
కిస్ కాకుండా వేరేది మాట్లాడండి.
ఈ సినిమాలో ఏముందో చెప్పు ఫస్ట్.
ఇది ఒక రియల్ స్టోరీ. భారీ sets, colourful costumes, punch dialogues ఇలాంటివి ఏమి ఉండవండి.
బడ్జెట్ లేక బడ్జెట్ లేక
అరే ఏంట్రా ఇది?
లేదండి, మీరు సినిమా చూసిన తర్వాత ఈ కథకి ఇంత రియలిస్టిక్గా చెప్తేనే బాగుంటుందని మీకు అర్థమవుతుంది. చూసిన తర్వాత మీరు చెప్తారండి.
మేము చూసిన తర్వాత చెప్తాను రియలిస్టిక్గా ఎలాగుందని.
ఓకే ఓకే.
ఓకేనా? మొత్తానికి రాజు యాదవ్ మే సెవెంటీన్ సినిమా వచ్చేస్తుంది. మొత్తానికి ఈ సినిమా ఈ సమ్మర్లో అందరూ కుటుంబ సమేతంగా చూడదగ్గ సినిమా కాబట్టి థియేటర్కి వెళ్ళిపోయి ఈ సినిమాను కూడా బ్లెస్ చేసేస్తారని చెప్పేసి మీ తెప్పుడు సైనింగ్ ఆఫ్. Thank you.
Raju Yadav వీడు నిన్ను రాణిని చేసేస్తాడు.